Telangana assigned land owners welfare association ఆధ్వర్యంలో తేదీ 28 ఫిబ్రవరి 2025 నాడు సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో అసైన్డ్ భూములకు యాజమాన్య హక్కులు కల్పించాలని సమావేశాన్ని నిర్వహించారు. ఇప్పటికే 1977 పిఓటి చట్టమును రద్దు చేసి కర్ణాటక, తమిళనాడు, కేరళ, ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలలో 1977 పిఓటి చట్టం రద్దు చేసి అసైన్డ్ భూములకు యాజమాన్య హక్కులు కల్పించడం జరిగింది. కాబట్టి తెలంగాణలో కూడా ఈ చట్టాన్ని రద్దు చేయాలని వక్తలు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ప్రొఫెసర్ గాలి వినోద్ కుమార్, ఉపాధ్యక్షులు రుద్రారం శంకర్, ఉపాధ్యక్షులు Bingi Ramulu, joint secretary NS David, Makkala Rajakumar, S Nanu, రాష్ట్ర అధ్యక్షులు ఎస్సీ ఎస్టీ ఐక్యవేదిక, గంట మల్లేశం, దళిత సేన రాష్ట్ర అధ్యక్షులు దాసారం బస్తికుమార్, రాష్ట్ర దళిత నాయకులు సంగం మహేష్, స్టేట్ ఆర్గనైజేషన్ సెక్రటరీ, రాష్ట్ర నాయకులు ఎండి సర్దార్, రాష్ట్ర నాయకులు నాగులపల్లి రాములు, హైదరాబాద్ జిల్లా నాయకులు ఎన్ కిషన్, సంగారెడ్డి జిల్లా నాయకులు మన్నె సురేష్, ఇంద్రేశం సర్పంచ్ మరియు రాష్ట్ర నాయకులు దండు నరసింహులు, ఎంలింగం నాగులపల్లి ఎక్స్ సర్పంచ్ మరియు రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు నిఖిల్, జిల్లా నాయకులు శివ, సిహెచ్ కృష్ణ, సంగారెడ్డి జిల్లా ఎంఆర్పీఎస్ ఎక్స్ అధ్యక్షులు బ్యాతోల్ వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
కాబట్టి మరి ప్రభుత్వం దీనిలో చర్య తీసుకొని ఇలాంటి కార్యక్రమాల్లో పూర్తిగా ఆ భూముల మీద సర్వ హక్కులు, యజమాని హక్కులు వాళ్ళకే కల్పిస్తే మరి ఈరోజు కోటి నుంచి కోటిన్నర ప్రజలు ఈ భూముల మీద ఆధారపడ్డారు కాబట్టి వాళ్ళకు పూర్తిగా మేలు జరుగుతుంది. కాబట్టి ఇంతకుముందు కూడా మరి 2021లో అప్పుడుండే సీఎం గారు కేసీఆర్ గారు మరి పూర్తి హక్కులు కల్పిస్తాం మేము, ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు పిలిచి మరి అసెంబ్లీలో తీర్మానం చేసి ఈ భూముల మీద సర్వ హక్కులు కల్పిస్తామని చెప్పడం జరిగింది. కానీ ఆ చెప్పిన తర్వాత కూడా అది అట్లనే మరి కాలయాపన జరిగిపోయింది. మరి 2022లో వరంగల్ రైతు డిక్లరేషన్ సభలో మరి కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ గారు మరి ఈ అసైన్మెంట్ భూములు ఎవరికైతే ఉన్నాయో వారికి యజమాన్య హక్కులు పూర్తి కల్పిస్తామని మరి 2022లోనే మరి ప్రకటించడం జరిగింది. కానీ మరి ఇంతవరకు కూడా మరి ఆ కార్యక్రమంలో మరి పూర్తి హక్కులు కల్పించడంలో ఇంకా మరి డిలే అవుతుంది. కాబట్టి మరి కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, మరి రేవంత్ రెడ్డి గారు కూడా ఈ విషయంలో చర్య తీసుకొని మరి భూముల మీద యజమాని హక్కులు మరి పేదవాళ్ళకు కల్పించాలని మేము కోరుతున్నాం.
అయితే ఈ కార్యక్రమం కూడా మేము ఒక 5-6 సంవత్సరాల నుంచి మేము గత సంవత్సరం నుండే మంత్రులు, ఎమ్మెల్యేలు అందరికీ కూడా మేము వినతి పత్రాలు ఇచ్చినాం. అన్ని మండలాల్లో, డిస్టిక్లలో కూడా మరి సభలు పెట్టినాం, సమావేశాలు చేసినాము. మరి ఎమ్మెల్యేలకు కాకుండా కలెక్టర్లకు, ఆర్డీఓలకు అందరూ కూడా వినతి పత్రాలు ఇచ్చినాం. కానీ మరి ఇప్పుడుండే ప్రభుత్వం అయిన తర్వాత కూడా మరి మంత్రులకు, ఎమ్మెల్యేలకు మరి వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. రిక్వెస్ట్ కూడా చేస్తున్నాం. మరి అదే కాకుండా మరి సమావేశాలు కూడా జరిపి చెప్తున్నాం. కాబట్టి వీళ్ళందరూ కూడా మరి పేద ప్రజలకు ఇబ్బందులను గమనించి వాళ్ళ పూర్తి హక్కులు కల్పిస్తే మరి కోటి నుంచి కోటి ప్రజలు మరి లబ్ధి పొందారు. వాళ్ళ భూముల మీద వాళ్ళకి సర్వ హక్కులు కల్పించాలని మేము కోరుతున్నాం. ఈ సమావేశానికి వచ్చేసిన ప్రతి ఒక్కరికి, మరి మీడియా మిత్రులకు, మరి సంఘం నాయకులకు పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాం. ముఖ్యంగా అతిథి వచ్చినటువంటి మా ప్రొఫెసర్ వినోద్ సార్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు చేస్తున్నాం. Thank you అందరికీ.